ఈ రోజు ఇక్కడ పెట్టిన ఈ ప్లాంట్ల వల్ల, ఈ రోజు గుంటూరులో పెట్టిన ఈ ప్లాంట్ తీసుకుంటే ఈ ప్లాంట్ వల్ల విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, తెనాలి, బాపట్ల, నరసరావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి ఈ మున్సిపాలిటీలో వచ్చే సాలిడ్ వేస్ట్ అంతా ఈ ప్లాంట్ కి వస్తుంది, బర్న్ అయిపోతుంది. బర్న్ అయిపోయి మళ్ళీ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఏదైనా మిగిలితే అది యాష్ రూపంలో వస్తుంది, దాంతో బ్రిక్స్ చేస్తున్నారు. ఇలా ఇన్ని మున్సిపాలిటీస్ నుంచి ఈ రోజు చెత్త మొత్తం తీసుకొచ్చేస్తున్నారు సాలిడ్ వేస్ట్. ఒక ప్లాంట్ పెడితే దానికి సరౌండ్ యాభై అరవై కిలోమీటర్ల డిస్టెన్స్. ఆ రోజు పాలసీ కూడా అలా చేసాం. ఒక ప్లాంట్ పెడితే దానికి సరౌండింగ్స్ లో ఉండే యాభై నుంచి అరవై కిలోమీటర్ రేడియస్ లో ఉండే మున్సిపాలిటీస్ కావచ్చు, పంచాయతీలు కావచ్చు, నగర పంచాయతీలు కావచ్చు, మొత్తం దానికి ఇవ్వాలని. ఆ విధంగా ఈ రోజు చక్కగా ఇక్కడ జరుగుతుంది. అదే విధంగా విశాఖపట్నం తీసుకుంటే విశాఖపట్నంలో కూడా ఒక ప్లాంట్ పెట్టాం. విశాఖపట్నంలో కూడా సరౌండ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్ లో ఉన్న వేస్ట్ మొత్తం అక్కడికి వస్తుంది. మొత్తం మీద ఈ రాష్ట్రంలో రోజుకి ఆరు వేల ఎనిమిది వందల తొంభై మెట్రిక్ టన్స్ వేస్ట్ వస్తుంది. ఈ రెండు ప్లాంట్తోనే ఈ రోజు దాదాపు రెండు వేల నూట అరవై రెండు వేల నూట అరవై టన్నులు ట్రీట్ అయిపోతుంది. అంటే ఈ రాష్ట్రంలో ఇప్పుడు ప్రొడ్యూస్ అవుతున్న సాలిడ్ వేస్ట్ లో రెండు ప్లాంట్లు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పెట్టడం వల్ల thirty one percent thirty one percent ఈ ప్లాంట్లకు వచ్చి బర్న్ అయిపోతుంది. త్వరలో కాకినాడ, నెల్లూరులో కూడా ప్లాంట్లు పెడుతున్నాం. ఈ రెండు ప్లాంట్లు కూడా వస్తే యాభై రెండు పర్సెంట్ అంటే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు వచ్చే సాలిడ్ వేస్ట్ ఆరు వేల ఎనిమిది వందల తొంభై టన్నులలో యాభై రెండు పర్సెంట్ అంటే మూడు వేల ఆరు వందల టన్నులు ఈ ప్లాంట్కి వెళ్ళిపోతుంది. అదే విధంగా కడప, కర్నూలు, అనంతపురం మధ్య ఒకటి పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం. అది కానీ వర్కౌట్ అయితే దాదాపు సెవెంటీ పర్సెంట్ వేస్ట్ కంప్లీట్ గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ లో పోతుంది. ఆ రోజు మేము ఆంధ్రప్రదేశ్ లో ఈ ప్లాంట్ పెట్టేటప్పటికి భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో కలిసి మూడు ప్లాంట్లు ఉంటే ఆంధ్రప్రదేశ్ లో పది ప్లాంట్లు శాంక్షన్ చేసాం. అందులో రెండు టేక్ ఆఫ్ అయినాయి, మిగతా గత ప్రభుత్వం వదిలేసింది. ఈ రోజు భారతదేశంలో పదిహేను ప్లాంట్లు వస్తే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్కటంటే ఒకటి కూడా పెట్టల. దాని మీద అలాంటి అవగాహనే లేదు. అవగాహన రాహిత్యం ఉన్న ప్రభుత్వం అది. చెత్త పన్ను వేయటం తెలుసు కానీ ఆ చెత్తని ఎలా క్లీన్ చేయాలి అనేది లేదు. ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల లెగసీ మిగిలిపోయింది. దాంట్లో నలభై ఐదు లక్షలు దాదాపు క్లియర్ చేశాం. మిగతా నలభై లక్షలు కూడా అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీ కంప్లీట్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ ఆదేశం ప్రకారం ఈరోజు జరుగుతుంది. ఖచ్చితంగా అక్టోబర్ రెండవ తేదీకి ఈ రాష్ట్రంలో ఏదైతే డంప్ యార్డ్స్ ఉన్నాయో దాంట్లో ఉన్న లెగసీ మొత్తాన్ని క్లీన్ చేస్తామని రాష్ట్ర ప్రజలకు మరొకసారి తెలియజేస్తున్నాను.